కర్కాటక రాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగు. కర్కాటక రాశి వారికి శత్రువులు బాగా పెరుగుతారు. ఇంటా బయట కూడా శత్రువులు బాగా పెరుగుతారు. మీ భార్య లేదా మీ భర్త యొక్క ఆరోగ్యం మిమ్మల్ని కలవరపెడుతుంది. వ్యాపారస్తులకి భాగస్వాములతో అభిప్రాయ భేదాలు వస్తాయి కర్కాటక రాశి వారు. తర్వాత కర్కాటక రాశి వారు ఆరోగ్యం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన కాలం కర్కాటక రాశి వారికి. కర్కాటక రాశి వారిలో మీ తండ్రి గారి యొక్క ఆరోగ్యం కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కర్కాటక రాశి వారు. తర్వాత మీరు ముఖ్యమైన వస్తువులు మీ ప్రయాణంలో ఉన్నప్పుడు కానీ చాలా జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. కొన్ని అనుకోని సంఘటనల వల్ల మీరు ముఖ్యమైన వస్తువుల్ని మీ వస్తువులు దొంగిలింపడడం కానీ లేకపోతే మీరు పారవేసుకోవడం కానీ జరుగుతుంది కర్కాటక రాశి వారు. మీ వాహనం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మీ వాహనాన్ని కర్కాటక రాశి వారు. ఎక్కడైనా పార్కింగ్ చేసినప్పుడు కానీ ఒకటి రెండు సార్లు తాళం వేసారో లేదో చూసుకోవటం, ఇటువంటి ముఖ్యమైన పనులు చేయడం చాలా మంచిది. మీరు షేర్లు స్పెక్యులేషన్కి దూరంగా ఉండాలి, దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. వివాహం కాని వారికి ఏడాది అక్టోబర్ నెల దాటిన తర్వాత నుంచి వివాహ ప్రయత్నాలు అనుకూలం, వివాహ ప్రయత్నాలు. తర్వాత విద్యార్థులు మాత్రం రెండు వేల ఇరవై ఒకటి మార్చి వరకు సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. తర్వాత నుంచి కొంత అనుకూలమైన పరిస్థితిగా చెప్పవచ్చు. ప్రత్యేకంగా మీరు ప్రతి శనివారం కూడా ఆవుకి తోటకూర తినిపించడం చాలా మంచిది కర్కాటక రాశిలో ఉన్న అన్ని నక్షత్రాల వారు కూడా. ప్రతి గురువారం కూడా ఏదైనా విష్ణాలయాన్ని కానీ శ్రీరాముడు ఆలయాన్ని కానీ దర్శించడం చాలా మంచిది. గురువారం పూట ఆవుకి అరటిపండు తినిపించడం చాలా మంచిది. మీరు మీ ఆరోగ్యం గురించి ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం చదవటం, సాయంత్రం శ్రీరామ రక్షా స్తోత్రం చదవటం చాలా మంచిది. గురువారం నాడు శ్రీరాముడు ఆలయం దర్శించిన తర్వాత ఏదైనా ప్రత్యేకంగా లేని వారికి మీ చేతితోటి ఏదైనా దానం ఇవ్వటం మీకు సర్వశుభాన్ని కలిగజేస్తుంది. ఈ రాశిలో ఉన్న పునర్వసు నక్షత్రం వాళ్ళకి మొదటి నాలుగు నెలలు కూడా అనుకూలంగా చెప్పొచ్చు. తర్వాత నాలుగు నెలలు కూడా సామాన్యంగా ఉంటుంది. సంవత్సరాంతంలో ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పుష్యమి నక్షత్రంగా వారికి సంవత్సరం చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది. చాలా అనుకూలమైన ఫలితాలు వస్తుంది. మీరు ఏమైనా ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే క్రై మీరు ఏమైనా స్థిరాస్తులు అమ్మటం, కొనటం అటువంటి ఏమైనా ఉంటే ఈ మొదటి నాలుగు నెలల్లోనూ అవగొట్టేసుకోవాలి. తర్వాత నాలుగు నెలల్లో కూడా కొంత ప్రతికూలమైన ఫలితాలు, ఆరోగ్యం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన కాలం కింద చెప్పవచ్చు.
సంవత్సరాంతం నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది. ఆశ్లేష వారికి సంవత్సరం మొదటి ఎనిమిది నెలలు కూడా చాలా సామాన్యమైన ఫలితాలను వచ్చి సంవత్సరం చివరి నుంచి అనుకూలంగా ఉంటుంది ఆశ్లేష నక్షత్రం వారికి. మొత్తం ఈ రాశివారు ఎప్పుడైనా సరే మీ జన్మ నక్షత్రంలో ఈ రాశిలో ఉన్న నక్షత్రం రోజు ఎప్పుడైనా సరే పునర్వసు కానీ పుష్యమి కానీ ఆశ్లేష నాడు కానీ నరసింహస్వామి క్షేత్రాన్ని దర్శించుకుంటూ కూడా చాలా మంచిది. మీరు అన్ని విధాలా జాగ్రత్తగా ఉండటం మంచిది.